హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో ఎంతో టేస్టీ అయిన పీతల కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చేసి చూపిస్తాను. ఈ పీతల కర్రీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా కనుక మీరు చేసుకు తింటే ఎంజాయ్ చేస్తూ తినేస్తారు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేను చూపించిన టిప్స్ ఫాలో అవుతూ పీతల కర్రీ ప్రిపేర్ చేశారంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. అలాగే చాలా ఈజీగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా పీతల కర్రీ తయారీ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా పీతల్ని కల్లుప్పు వేసి ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ బాగా క్లీన్ చేసి తీసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పీతల్ని శుభ్రంగా కడిగి పీతల్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని నీళ్ళను వేసి ఇరవై నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి పొట్లు వలిచేసిన ఒక పది వెల్లుల్లి రేకలు వేసుకోవాలి. అలాగే మూడు లవంగాలు, అలాగే రెండు మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుని చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. ఇలా మసాలాలు వేసి గ్రైండ్ చేసుకోవడం వల్ల మనం చేసుకునే కర్రీ కూడా అంతే టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఉల్లిపాయ అనేది మరీ పేస్ట్లా కాకుండా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేసి తీసుకోవాలి. ఇప్పుడు మరో పక్క ప్యాన్లోకి ఒక ఆరు టేబుల్ స్పూన్లు నూనె తీసుకోండి. మనం చేసుకునే ఏ నాన్ వెజ్ రెసిపీలోనైనా ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది. తర్వాత ఇందులోకి అర టీ స్పూన్ జీలకర్ర, అలాగే రెండు మూడు కట్ చేసిన పచ్చిమిర్చి, అలాగే మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఆనియన్ పేస్ట్ని ఎంత ఫ్రై చేసుకుంటే మనకి కర్రీ టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. సో కాబట్టి ఉల్లిపాయలోని పచ్చివాసన అంతా కూడా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ఫ్రై అవి ఇలా గోల్డెన్ కలర్ వచ్చాక ఇప్పుడు ఇందులోకి ముందుగా కడిగి పెట్టుకున్న పీతలను కూడా వేసి మిక్స్ చేసుకోండి. పీతలన్నీ బాగా కలిపాక ఒక రెండు నిమిషాలు మంటని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. పీతలను కూడా నిమిషాల పాటు బాగా ఫ్రై చేశాక ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ యాడ్ చేసుకుందాం. పావు టీ స్పూన్ పసుపుని, అలాగే మూడు నుంచి నాలుగు స్పూన్లు కారం, అంటే మీ టేస్ట్కి సరిపడగా తీసుకోండి. అలాగే మీ టేస్ట్కి సరిపడగా సాల్ట్ కూడా తీసుకోండి. తర్వాత ఇందులోకి వేయించిన ధనియాలు జీలకర్ర పొడి వన్ టేబుల్ స్పూన్ తీసుకుంటున్నాను. అలాగే గరం మసాలా వన్ టేబుల్ స్పూన్. ఇవన్నీ వేసుకున్న తర్వాత అంతా కూడా బాగా కలిసేటట్టు బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులోకి చింతపులుసుని వేసుకుందాం. నేను కొద్దిగా వాటర్ పోసి చింతపులుసు అనేది పలుచగా తీసుకుంటున్నాను. ఒకవేళ కొద్దిగా మీరు చిక్కగా తీసుకుంటే కొంచెం వాటర్ పోసి బాగా కలపండి. ఇలా బాగా కలిపాక మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఏడెనిమిది నిమిషాల పాటు మూత పెట్టుకుని ఉడికించండి.
ఏడెనిమిది నిమిషాల తర్వాత మూత తీసి ఇలా చింతపులుసులో పీతల్ని ఉడికించడం వల్ల పీతలకు ఉప్పు, పులుపు, కారం అనేది బాగా పడుతుంది. చూడండి, పీతలు కూడా కొంచెం కలర్ మారాయి. ఇప్పుడు గ్రేవీ అనేది మీకు కొద్దిగా చిక్కగా అనిపిస్తే కొద్దిగా వాటర్ పోసి మిక్స్ చేసుకోవచ్చు. ఇక్కడ నాకైతే గ్రేవీ కరెక్ట్గా సరిపోయిందండి. ఈ కన్సిస్టెన్సీ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసిన కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి అంతా కూడా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్యలో ఒకసారి మూత తీసుకుని ఈ శనగ కూడా వేసుకుని ఉడికించుకోవాలండి. మళ్ళీ మూత పెట్టేసుకుని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూసారు కదా, కర్రీ అయితే దగ్గర పడింది. గ్రేవీ కూడా కరెక్ట్గా సరిపోతుంది. పీతలు కూడా బాగా ఉడికాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయడమే. అంతేనండి, నోరూరించే పీతల కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇలా మనం పీతల కర్రీ ప్రిపేర్ చేసుకుంటే అన్నంలోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.